రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఔషధ వినియోగదారుల యొక్క హక్కులు కాలరాస్తున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. మందుల వినియోగదారులు అంటే వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా ప్రజలు ఎవరైనా సరే ఒక మెడికల్ షాపుకు వెళ్ళి మందులు కొనుగోలు చేసి అవి వారి యొక్క సమస్యలకు చికిత్సలుగా వాడాలని మందులు కొనుగోలు చేసేటువంటి క్రమంలో మందుల వినియోగదారులు తమ హక్కులను కోల్పోతున్నారు. ముఖ్యంగా ప్రతి వినియోగదారుడు ఆలోచన చేయాల్సినటువంటి విషయం, గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఆ మందులు ఎవరు జారీ చేస్తా ఉన్నారు, క్వాలిఫైడ్ ఫార్మసిస్ట్ ద్వారా ఆ మందులు జారీ చేయబడుతున్నాయా లేకపోతే నకిలీ వ్యక్తులు తమకు మందులు జారీ చేస్తా ఉన్నారా అన్నటువంటి విషయాన్ని ప్రతి మందులు కొనుగోలు చేసే వినియోగదారుడు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వైద్యులు మెడిసిన్స్ అంటే మందులు, ఔషధాలు ఏవైనా సరే ఒక చికిత్స కొరకు రాసినప్పుడు అవి ఉదయం వేసుకోవాలా సాయంత్రం వేసుకోవాలా అని చెప్పడానికి మాత్రమే వైద్యులకు సమయం ఉంటుంది. ఎందుకంటే పేషెంట్లు ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళు కూడా ఎక్కువ సమయాన్ని వెచ్చించలేని పరిస్థితులు కొన్ని ఉంటాయి. అటువంటి సందర్భాల్లో మందులు ఏ విధంగా వేసుకోవాలా అని చెప్పేసి, ఏ విధంగా మందులను వినియోగించాలా అని చెప్పేసి ఇటువంటి సమాచారాన్ని కేవలం ఫార్మసిస్ట్ మాత్రమే ఇవ్వగలడు. ఎందుకంటే ఔషధాల మీద సమగ్ర అవగాహన కలిగినటువంటి వ్యక్తులు ఎవరు ఈ వైద్య ఆరోగ్య రంగంలో అంటే కేవలం ఫార్మసిస్ట్ అని మాత్రమే చెప్పాలి. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ఎలా తయారైపోయిందంటే నూటికి తొంభై తొమ్మిది శాతం మందుల షాపుల్లో క్వాలిఫైడ్ ఫార్మసిస్టు లేడు అన్నది ప్రజలు జగమెరిగినటువంటి సత్యం ఇది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి మందులు కొనుగోలు చేసేటువంటి వినియోగదారుడు మేల్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ క్రమంలో కడప జిల్లాలో ప్రతి మెడికల్ షాపు బయట ఔషధ నియంత్రణ శాఖ అధికారుల యొక్క ఫోన్ నెంబర్లు పెట్టాలని చెప్పేసి ఏపీ ఫార్మా జేఏసీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. కారణం ఏంట్రా అని అంటే మందులు కొనుగోలు చేసేటువంటి వినియోగదారులు ఫార్మసిస్టుల ద్వారా కాకుండా అనర్హుల చేత మందులు కొనడం జరుగుతూ ఉంది. ఇది చట్టరీత్యా నేరం కూడా. అదేవిధంగా మందులు కొనుగోలు చేసేటువంటి వినియోగదారులు ఇదొకటే కాకుండా ఇంకా చాలా విధంగా నష్టపోతా ఉన్నారు. మందులు కొనుగోలు చేసినప్పుడు ప్రతి వినియోగదారుడు గుర్తించుకోవాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే మందులు కొనుగోలు చేసిన తర్వాత ఖచ్చితంగా బిల్ అనేది తీసుకోవాలి. ఏ మందు కొంటున్నాడు, ఏ బ్రాండ్ కొంటున్నాడు, ఆ బ్రాండ్ను ఏ విధంగా దాన్ని ఏ కంపెనీ వాళ్ళు తయారు చేశారు, ఏ బ్యాచ్లో తయారు చేశారు, దాని యొక్క ఎక్స్పైరీ డేట్ ఏంటి, దాని యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏంటి, ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటి బిల్లులో ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ మందులు కొనుగోలు చేసినటువంటి వినియోగదారుడు వాటిని కన్జ్యూమ్ అంటే వాళ్ళు వాటిని మింగిన తర్వాత ఏదైనా సమస్యలు ఉత్పన్నమైతే, ఏదైనా తన ఆరోగ్యానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు లేదా తన ప్రాణాలకే సమస్య వచ్చినప్పుడు మనం అడిగేటువంటి హక్కు బిల్లు తీసుకున్నటువంటి వినియోగదారుడికి మాత్రమే ఉంటుంది. మనం కనుక బిల్లు తీసుకోకపోతే నువ్వు మా మెడికల్ షాప్లో నువ్వు ఈ మందులు కొనలేదు, నువ్వు ఎక్కడో తెచ్చుకున్నావు, మాకు సంబంధం లేదని చెప్పి చేతులు ఎత్తేసేటువంటి చాలా సందర్భాలు కూడా మనం చూసాం. ఒక ఒకవేళ అలాంటి సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు ఆ బిల్లు ద్వారా మనకు జరిగినటువంటి నష్టానికి ఏదైతే ఆరోగ్యం ఏ విధంగా అయితే మనకు నష్టపోతామో, దానివల్ల మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో, ఎంతైతే మనం నష్టపోయామో దాన్ని తిరిగి మనం పొందే విధంగా ఒక ఎక్స్గ్రేషియా, ఒక నష్టపరిహారం కింద మనం పొందే విధంగా మనం కన్జ్యూమర్ కోర్టులను, అదేవిధంగా ఏవైతే లీగల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయో న్యాయ సంస్థలు, వాటి ద్వారా మనం ఒక ఎక్స్గ్రేషియా టైప్లో మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అదే నువ్వు బిల్లు తీసుకోకపోతే నీ ప్రాణానికి, నీ ఆరోగ్యానికి నువ్వే కారకుడు అవుతావు. అందుకే వినియోగదారుడా మేలుకో అని చెప్పేసి ఈరోజు ఏపీ ఫార్మా జేఏసీ తరపున మేము ఒక పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా మందులు చాలా విచ్చలవిడిగా వాడడం చూస్తా ఉన్నాం మనము. గంజాయి వంటి మందులకు ప్రత్యామ్నాయంగా కొన్ని మందులు, ఎందుకంటే మనం వాటి పేర్లు చెప్పకూడదు, ఎందుకంటే ఇది ప్రజల్లోకి పోతే ఓహో ఈ మందులు కూడా మనం మత్తుకారక మందులను ఈ విధంగా కూడా గంజాయికి ప్రత్యామ్నాయంగా మార వాడచ్చా అనేటువంటి సమాచారం మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆ కొన్ని మందుల పేర్లు మేమైతే చెప్పడం లేదు. కానీ కానీ కొంతమంది గంజాయి ఇటువంటి మత్తు పదార్థాలకు ప్రత్యామ్నాయంగా మెడికల్ షాపులో దొరికేటువంటి ఔషధాలను వాడుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటివి అరికట్టాలన్నా కూడా మనకు ఖచ్చితంగా ప్రజలు ఈ యొక్క ఔషధ నియంత్రణ శాఖకు సహాయార్థం ఖచ్చితంగా వీళ్ళు మమేకమవ్వాల్సినటువంటిది పరిస్థితి ఉంది. సంఘటితంగా ఔషధ నియంత్రణ శాఖ మరియు ప్రజలు ఇటువంటి వాటిని, ఇటువంటి నేరాలను, ఇటువంటి పరిస్థితులను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటన్నిటికీ కూడా వీటన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్ అన్నట్టుగా ప్రతి మెడికల్ షాపు బయట ప్రతి మెడికల్ షాపు బయట రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా కడప జిల్లాలో ముఖ్యంగా, ఎందుకంటే ఈరోజు కడప జిల్లాలో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం కాబట్టి ఒకటే మేము ఈరోజు కడప జిల్లా ఔషధ నియంత్రణ శాఖ అధికారులను కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి మెడికల్ షాపు బయట ఆ యొక్క స్థానిక ఔషధ నియంత్రణ శాఖ అధికారుల యొక్క ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అప్పుడే ప్రజలు, మందులు కొనుగోలు చేసేటువంటి వినియోగదారులు అందరూ కూడా ఈ యొక్క నేరాలను, ఈ యొక్క చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో ఔషధ మందుల కొనుగోలు విషయంలో ఖచ్చితంగా వాటిని మీ దృష్టికి తీసుకొచ్చి మీ యొక్క విధులను సులభతరం చేసి ఈజీగా మీరు ఈ నేరాలను అరికట్టే విధంగా మీకు సహాయార్థంగా ప్రజలందరూ, ఔషధ వినియోగదారులు అందరూ కూడా పనిచేస్తారు. కాబట్టి రేపటి నుంచి ప్రతి మెడికల్ షాపు బయట స్థానిక ఔషధ నియంత్రణ శాఖ అధికారుల ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా పెట్టాలని చెప్పి సందర్భంగా ఏపీ ఫార్మా జేఏసీ తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఒక గొప్ప కార్యక్రమము మన ఏపీ ఫార్మా జేఏసీ ద్వారా చేయడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరము ఏడి డిఐ ఆఫీస్కు వెళ్ళడం జరిగింది. ఏపీ ఫార్మా జేఏసీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరం పోయి అక్కడ ఒక లెటరు ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మెడికల్ స్టోర్ ముందర ఏడి డిఐ గారి నెంబర్లను ఖచ్చితంగా ఉంచాలి. ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళు అయితేనేమి, చదువుకోలేని అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా మెడికల్ స్టోర్కి వస్తారు, వచ్చి మెడికల్ స్టోర్ మందులు తీసుకుంటారు. కానీ ఆ యొక్క నాణ్యత ఏంటి, అసలు మందులు యాంటీబయాటిక్ వాళ్ళు ఇచ్చేదానికి వాళ్ళకి అధికారం ఉందా లేదా, ఇవన్నీ కూడా తెలియనటువంటి చాలామంది ఉన్నారు. కాబట్టి ఏంటంటే విచిత్ర విచ్చలవిడిగా ఈ యొక్క అనర్హులైనటువంటి వాళ్ళు, ఫార్మసిస్టులు కాని వాళ్ళు, వాళ్ళ ఇష్టరాజ్యంగా స్లీపింగ్ టాబ్లెట్స్ అయితేనేమి, యాంటీబయాటిక్స్ అయితేనేమి, schedule H H one drugs ఇట్లా రకరకాలుగా ఇవ్వడము, ప్రజల ప్రాణాలతో చెలగాట అవ్వడము చాలా ఈజీ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి జరగకుండా ఏడీ డిఏ గారి నెంబర్లు కన్నా మెడికల్ స్టోర్ ముందర ఉంటే ఏదైనా ప్రాబ్లమ్స్ జరిగితే ఖచ్చితంగా ఆ నెంబర్కు ఫోన్ చేయడానికి వీలుంటుందని చెప్పి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇదివరకే ఒక సంవత్సరం క్రితం జరిగింది. మన రాజంపేట అపోలో మెడికల్ స్టోర్లో అన్క్వాలిఫైడ్, క్వాలిఫైడ్ అయినటువంటి ఒక వ్యక్తి మందులు ఇచ్చి ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. దానికి కారణం అన్క్వాలిఫైడ్ ఫార్మసిస్ట్, ఫార్మసిస్ట్ లేని వ్యక్తి, ఫార్మసిస్ట్ చదవని వ్యక్తి ఈ విధంగా మందులు ఇవ్వడం వలన చనిపోవడం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలా, ఫార్మసిస్టులు అంతా ఐక్యంగా ఉంటే ఫార్మసిస్ట్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రజలు మీ మమ్మ మాతో మీరు మమేకం అయితే మేము చేసే ప్రతి పనిలో మీ యొక్క ప్రాణాలకు మేము పూర్తిగా బాధ్యతగా మేము వ్యవహరిస్తామని చెప్పి ఈ సభాముఖం మీకు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఏపీ ఫార్మా జేఏసీ తరపున ఏడి డిఐ గారి కార్యాలయంకి వచ్చి, రిమ్స్ ప్రాంగణంలో ఉన్నటువంటి ఏడి డిఐ కార్యాలయంకి వచ్చి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏవైతే కడప నగరంలో ఉన్నటువంటి, కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మందుల షాపు బయట ఏడి డిఐ వారి నంబర్లు డిస్ప్లే చేయవలసిందిగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకోసం అనగా ఫార్మసీలో ఉన్నటువంటి వ్యక్తులు ఫార్మసిస్ట్ చదివిన ఫార్మసీ చదివిన వ్యక్తులా లేదంటే నకిలీ వ్యక్తులు ఉన్నారా, మీకు ఏవైతే మందులు జారీ చేస్తున్నారో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తోటి మందులు ఇచ్చేవాళ్ళు వాళ్ళు క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారా లేదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత పౌరులుగా మీ మీద ఉంది. మీరు ఏవైతే మందులు వాడుతున్నారో అవి ఏ విధంగా వర్క్ పనిచేస్తున్నాయి, ఏ మోతాదులో ఇవ్వాలి అనేసి ఫార్మసీ చదివినటువంటి వ్యక్తికి మాత్రమే తెలుసు అవి ఏ విధంగా వాడాలని. ఒకవేళ ఫార్మసిస్ట్ చదివిన చదవని వ్యక్తులు, నకిలీ వ్యక్తులు ఏవైతే జారీ చేస్తున్నారో మందులు ఆ సమయంలో మీరు ఏడీ కానీ డిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినచో వారు తగిన చర్యలు తీసుకుంటారు వాటి వారి మీద. అప్పుడు ఏమవుతుందంటే ప్రజలకు వీటి మీద అవగాహన పెరిగి వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండి క్వాలిఫైడ్ పీపుల్ చేత మీకు సేవలు అందించేదానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మేము ప్రజల ఆరోగ్యం కాపాడిన వారు అవుతారు. దీనిని ప్రతి ఒక్కరు కూడాను దీనిలో భాగస్వామ్యం కావాల్సిందిగా ఏపీ ఫార్మా జేఏసీ తరఫున మేము కోరుతున్నాం.
ఈరోజు ఫార్మసిస్ట్ జేఏసీ యూనియన్ ద్వారా కడప జిల్లాలో ఏడీని డిఐని కలవడం జరిగింది. ఏమనగా ఫార్మసిస్టులు మెడికల్ షాపు నందు అన్క్వాలిఫై అన్క్వాలిఫైడ్ ఉండడం వల్ల H one H H two drugs అమ్మడం వల్ల పేషెంట్లకి ఏమైనా ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా వాళ్ళు ఏడిడిఐని నెంబర్లకి సంప్రదించవలసిందిగా కోరాలని ఈరోజు కలవడం జరిగింది.